ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇస్సాకు యాకోబును పిలిపించి నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహము చేసుకొనకూడదు నీవు లేచి పద్ధనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడుగు లాభాను కుమార్తెలలో ఒకదానిని వివాహము చేసుకొనుమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపచేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతని దీవించి యాకోబును పంపివేశాను అతడు పద్దనరాములో నున్న సిరియావాడగు బెతూయేలు కుమారుడును యాకోబు యేసావుల తల్లియగు రిప్కా సహోదరుడునైన లాభాను నద్దకు వెళ్ళను ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెండ్లి చేసుకుని వచ్చుటకై అతనిని అక్కడికి పంపిననియు అతని దీవించినప్పుడు నీవు దేశపు కుమార్తెలలో ఎవరిని పెండ్లి చేసుకునవద్దని అతనికి ఆజ్ఞాపించననియు యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్మనరామునకు వెళ్ళిపోయిననియు యేషావు తెలుసుకొనినప్పుడు ఇది కాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని యేసావునకు తెలిసినప్పుడు ఏషావు ఇష్మాయిలు నద్దకు వెళ్ళి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయిలు కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన మహలతును కూడా పెళ్లి చేసుకొనెను యాకోబు బేయర్షిబా నుండి బయలుదేరి వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దుగురింకి నందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను అప్పుడతడు ఒక కలకనెను అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను దాని కొన ఆకాశమునంటెను దానిమీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి మరియు యహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడైన యహోవాను నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకునూ నీ సంతానమునకును ఇచ్చేదను నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోపు నిద్ర తెలిసి నిశ్చయముగా యహోవ ఈ స్థలం అందున్నాడు అది నాకు తెలియకపోయేననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకునెను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయిండి నేను వెళ్ళు చిన్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు దేవుడయుండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరముగును మరియు నీవు నాకిచ్చు యావత్తులో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను